ఒకనాడు సొలొమోను గారు తను మర్చిపోయి తన జీవిత పరమార్థాన్ని, తనకిచ్చిన బాధ్యతను మర్చిపోయి ఏమండి తనకిష్టానుసారంగా జీవించాడు, ఫెయిల్ అయిపోయాడు. యేసుక్రీస్తుల వారు తన ఇష్టాన్ని చంపుకొని దేవుని ఇష్టం ప్రకారంగా జీవించాడు, ఆయన దేవునికి ఇష్టడుగా మారిపోయాడు. ఈరోజు నీవు నేను మనమందరము కూడా దేవునికి ఇష్టలుగా మారాలి. ఆయన మలిచాడు మనల్ని. ఆయన మనల్ని ఇష్టపడాలంటే నీ జీవిత కాలంలో నువ్వు అంతా ఏం చేయాలి? దేవుని పని చేయాలి. సువార్తను సర్వలోకానికి చాటించి చెప్పగలగాలి. అలా చేస్తేనే మనం దేవుని కుమారులు. ఇప్పుడు ఆలోచించు, నీ జీవిత కాలంలో నీవు దేవునికి కుమారుడవా? నువ్వు దేవుని కుమారుడు కాగలవా? దేవుని కుమారుడు అవగలవా? ఏమంటే ఆయన ఇష్టాలను చంపుకొని ఆయన దేహం ఇస్తే ఈ దేహానికి ఇష్టమైన నీవు అనుభవిస్తున్నావనంటే ఏంటి? ఏం అనుభవించడానికి ఇచ్చాడంటే కష్టాలు శ్రమలు అనుభవించడానికి నీకు ఇచ్చాడు దేవుడు. నీ ఇష్టాన్ని అనుభవించడానికి నీకు దేహాన్ని ఇవ్వలే. ఇచ్చాడనండి. అంత క్రూరంగా ఏమంటే ఆయన చంపిస్తున్నా కూడా ఆయన దేవుని కొరకు బ్రతికాడే. నీకు ఇష్టమైనట్టుగా నీ దేహాన్ని అంత క్రూరంగా మలుచుకుంటున్నావనంటే నిన్ను ఎవరు మారుస్తారుగా? ఛీ! ఎందుకనండిగా అంటే ఏ క్షణాన ఏ సమయాన్ని మనకు చావవుతుందో తెలియదు. నీ ఇష్టానికి ప్రవర్తించినప్పుడు దేవుని భయం అంటూ ఉండదు, మర్చిపోవద్దు. నీ ఇష్టమని నువ్వు ఎప్పుడు అనుకుంటావో నీలో దేవుని భయం బొత్తిగా పోతుంది. ఆ దేవుని భయం ఉండలో నీకు పోయిన రోజు మొత్తం నీదే ఇష్టారాజ్యం అవుతుంది. కానీ ఒకటి, ఆ ఇష్టం అనేది మాత్రం ఎంతో కాలం ఉండదు, అది ఎంతో ప్రమాదంగా మారిపోతుంది. నా ఇష్టానుసారంగా బ్రతికినటువంటి పిల్లలు మీరు అన్నాడు. తన ఇష్టానుసారంగా బ్రతికిన ఒకనాడు ధనవంతుడు ఉన్నాడు, నరకాన యాతన పడుతున్నాడు. మనకు కూడా లభించేది అదే. మీ ఇష్టాన్ని ఇప్పటికైనా మీ దేహాలను, మీ మనసులను, మీ ఆలోచనలను, మీ జీవితాన్ని క్రీస్తు కొరకు ధరించుకున్న వారిగా నిజంగా దేవుని కొరకు ఉంచండి. అలా లేకపోతే మనకు కూడా శిక్ష తప్పదు. శిక్షను తప్పించుకోవాలంటే మీరు దేవుని కుమారులై ఉండాలి. మీరు దేవుని కుమారులై ఉండాలంటే సమాధానం కలిగి ఉండాలి. ఒక్కసారి ఆలోచించండి, మంచి నిర్ణయాన్ని తీసుకోండి.